తూర్పు కాపు సంఘాలకు అండగా ఉంటానని, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ పేర్కొన్నారు. ఏలూరు తూర్పు కాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో ఏలూరులోని సంఘ భవనంలో తుమరాడ సూర్యనారాయణ శాశ్వత విద్యానిధి పథకం కింద 150 మంది మెరిట్ విద్యార్థులకు 3 లక్షల రూపాయల విలువైన స్కాలర్షిప్లను ఎమ్మెల్యే బడేటి చంటి చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా సంఘం అధ్యక్షులు లంకా వెంకట రామ్మోహన్ రావు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బడేటి చంటి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ మెరిట్ విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారికి స్కాలర్షిప్లు అందజేస్తూ ఉన్నత విద్యా వ్యాప్తికి కృషి చేస్తున్న తూర్పుకాపు సంఘాలు అభినందనీయులని అన్నారు. విద్యాదానం ఎంతో గొప్పదని, విద్యను ఏ ఒక్కరూ కూడా దోచుకోలేరని, విద్యావంతులు ఎక్కడ ఉన్నా ఉన్నత స్థితిలో ఉంటారని తెలిపారు. పలువురు సంఘ నాయకులు మాట్లాడుతూ గత 60 సంవత్సరాల నుంచి తూర్పు కాపు సంఘాల మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్లు అందిస్తూ వారు ఉన్నత విద్యావంతులు అయ్యేలా కృషి చేస్తున్నామని తెలిపారు. తమ సంఘీయుల సంక్షేమానికి పూర్తి సహకారం అందిస్తామన్న ఎమ్మెల్యే బడేటి చంటిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు తూర్పుకాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంఘం కార్యదర్శి అలజంగి శ్రీనివాసరావు, కోశాధికారి కరణం రామ్మోహన్ రావు, తూర్పుకాపు సంఘం ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు సరిపిడుకుల రామారావు, కార్పొరేటర్ తుమరాడ స్రవంతి, సంఘ నాయకులు బంకా ప్రసాద్, పిన్నింటి మహేష్, నగర తూర్పుకాపు సంఘ గౌరవ అధ్యక్షులు మజ్జి కాంతారావు, సామంతుల లక్ష్మణరావు, బౌరోతు బాలాజీ, గౌడు రంగబాబు, లొక్కలాపు సత్యనారాయణ, అట్టాడ రామకృష్ణ, సరిది రాజేష్, యాగంటి లక్ష్మీనారాయణ, దాసరి రాంప్రసాద్, టీడీపీ నాయకులు పూజారి నిరంజన్, వంగల్పూడి పోతురాజు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే తుమ్మరాడ సూర్యనారాయణ గారు మరి 5 లక్షల రూపాయల విరాళం ఇచ్చి మీ తూర్పు సంఘాలందరినీ కూడా ప్రోత్సహిస్తున్నందుకు ముందుగా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే విద్యాదానం అనేది చాలా గొప్పదే, దోచుకోలేదు ఒకటే విద్య. మనం చదువుకుంటే అనుకుంటారు అందరికీ ఉద్యోగాలే రావాలని చెప్పి. అలాగే ఇందాక కళ్యాణ మండపం గురించి అని ఎత్తారు. నాకు ఎలక్షన్ ముందు రాజకీయాలు చేయడం తెలియదు. నేను అన్నానంటే అన్నమాట ప్రకారం నెరవేరుస్తా. తప్పనిసరిగా మీకు ఏదైతే ఇచ్చారో కామన్ సైట్ లో ఒక రాజకీయం కోసం ఇచ్చారు. మీరు కట్టుకుంటే మీరు ఎల్లకాలం కూడా బానిసత్వంగా ఏ రాజకీయ నాయకుడు, నేను ఉంటాను రేపు పొద్దున ఉండకపోవచ్చు, ఏ నాయకుడు మిమ్మల్ని శాసించేటట్టు ఉండకూడదు. మీరు కట్టుకున్న దానికి లైబిలిటీ ఉండాలి. మీరు నా 5 సంవత్సరాలు కాదు ఇంకో దానికైనా మీకు ఎప్పుడు సహకారం ఉంటే నాకు సహకారం ఎల్లప్పుడూ కూడా ఉన్నది. అదందరికీ కొంతమందికి తెలియకపోయినప్పటికీ కూడా ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత విధ్వంసం అంటే ఈ విధంగా ఉంటుందనేది మీరు అందరూ కూడా చూడటం జరిగింది. రేపు భవిష్యత్తులో ఎవరైనా సరే మంచితనంతో గెలవాలనే ఉద్దేశంతో ఉండాలి కాబట్టి అదే విధమైన పరిపాలన కూటమి కూడా అందిస్తుంది. తప్పనిసరిగా మీ అందరికీ కూడా అటువంటి సహకారం అందించడానికి నేను ముందుంటాను, మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, అలాగే ఈ సమస్యనే కాదు, తూర్పు కాపు అంటే తూర్పు కాపులు కాపులు అంటారు, అందరూ కలిసిపోయారు. వాళ్ళు తూర్పు కాపు అంటే ఒప్పుకునే వాళ్ళు ఎవరు లేరు. కొంతమంది విడిగా సంఘం అని పెట్టుకున్నారు, కానీ కాపులు అనేది అయిపోయింది. ఎవరైతే ఉన్నారో చాలా మంది మనం తూర్పు కాపు అన్నా కూడా ఒప్పుకోని పరిస్థితులు వాళ్ళు చాలా మంది ఉన్నాయి. అందరూ మనం కలిసిమెలిసి, ఎందుకంటే కులాలు కట్టి అందరం కలిసిమెలిసి ఉంటాం. తప్పనిసరిగా ఏ విషయంలో సరే, విద్యాదానమే కాదు ఏ విషయంలోనైనా నా సహకారం పూర్తిగా ఉంటది. తూర్పు కాపు సంఘీయులందరూ కూడా ఐకమత్యంతో మా అందరికి కూడా సహకరించాలని సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకోండి.
డిస్ట్రిబ్యూషన్ అలాగే ఇవన్నీ చేయటం మన సంఘంలో మంచి ప్రగతిని సాధించి విద్యార్థులందరికీ కూడా భవిష్యత్తులో మంచి బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఏలూరు సంఘం వారు అలాగే మిగతా పట్టణాల్లో ఉన్నటువంటి సంఘాలు అందరూ కూడా విద్యార్థులకి ఈ స్కాలర్షిప్లు ఇచ్చి ప్రోత్సహించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ స్కాలర్షిప్ని ఇంకా ఎక్కువ మందికి, ఎక్కువ విద్యార్థులకి వచ్చేలాగా కృషి చేసి ఎక్కువ మందికి ఉపయోగపడేలా చేస్తారని మీ సందర్భంగా కోరుకుంటూ,
మీ పిల్లలకి ఏ రకమైనటువంటి చదువుకి లేకపోతే వైద్యానికి ఏ రకమైన ఇబ్బంది ఉన్నా సరే, లేకపోతే పెద్దలకి ఆర్థిక ఇబ్బందులు కానీ, వైద్యానికి ఇబ్బందులు కానీ, చదువు ఇబ్బందులు కానీ, ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా సరే సంఘంలో మీరు సంప్రదించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా వారికి మా కులస్తులు అనేటువంటి ఒక ఏదైతే మేమందరం కూడా ఇవాళ ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నప్పుడు మేమందరం కూడా ఒకప్పుడు అక్కడ ఉన్న వాళ్ళమే, అలాగే పేదరికం అనుభవించిన వాళ్ళమే, పేదరికంలో చదువుకున్న వాళ్ళమే, మామూలు స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. కానీ ఇవాళ ఈ స్థితికి రావడానికి కృషి చేసినట్టుగానే మీరు కూడా కృషి చేసి పైకి రావాలని, అలా రావడానికి మా వంతు సహకారం చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియపరుస్తున్నాం.
అంతకు ముందు చేసినటువంటి పెద్దలు అందరూ కూడా సమీకరించుకొని దాదాపుగా ఆ రోజుల్లోనే మనం 50-60 మంది పిల్లలకు మనం స్కాలర్షిప్లు ఇవ్వడం, అలాగే బాగా నిరుపేదలు ఉన్నటువంటి కుటుంబాలకు పూర్తిగా స్కూల్ ఫీజులు కూడా మనం కట్టి చదివించడం జరిగింది.
ప్రస్తుతం దాని మీద మేము ఒక సరిపెట్ట రామారావు ఆధ్వర్యంలో 2014 నుంచి ఇప్పుడు 2024 వరకు 10 సంవత్సరాలుగా మేము దాని మీదే సెంట్రల్ గవర్నమెంట్ వారిని ఢిల్లీలో మన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లో 2 సార్లు రికమెండ్ చేయడం జరిగింది, 2014 నుంచి 19 వరకు.
నాన్నగారు చిన్నప్పటి నుంచి కూడా చదువు గురించి మా ఇద్దరు అన్నయ్యలకి నాకు కూడా కష్టపడండి, చదువుకోండి, చదువు ఎంతమందికి సాధ్యమైతే అంతమందికి పంచండి. ఎందుకంటే చదువు ఉన్నవాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి బ్రతకగలరు ధైర్యంగా. ఎలాంటి వాళ్ళైనా కూడా చదువు ముందు ఉండాలి అని మా ముగ్గురికి కూడా నేర్పించడం జరిగింది.
డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ ఏ రకంగా చదువుకోవడానికి దానికి కూడా పనిచేస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా అవకాశం ఉన్నంత మనకి అభివృద్ధి చేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నడిపిస్తున్నాం సార్.